శక్తి విశ్వకర్మరూపాభ్యాం సంజ్ఞాభాస్కరాభ్యాం నమః. చెప్పేది మనసులో అనుకోండి. మాతాం పితృభ్యో నమః, అగ్నయే నమః, సర్వేభ్యో దేవేభ్యో గురుభ్యో మహాజనేభ్యో నమో నమః. అక్షతలు స్వామివారి పైన వేసి నమస్కారం చేయండి. ఆ తర్వాత మీ ముందర ఉన్నటువంటి ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్లు 3 సార్లు కళ్ళకద్దుకోండి. ఆచమ్యాం ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ. ఆ తర్వాత రెండు చేతులు జోడించి నమస్కారం చేయండి. ఓం బ్రహ్మణే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విగత్తనాయ నమః, ఓం భ్రమేష్టే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం భావదేవాయ నమః, ఓం భగవతే నమః, ఓం సవిత్రే నమః, ఓం లోకేశాయ నమః, ఓం మదోక్షరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం జిష్టవే నమః, ఓం భోష్టే నమః, ఓం ప్రజాపతే నమః, ఓం విష్ణవే నమః, ఓం శివాయ నమః, ఓం వాస్తోస్పదే నమః, ఓం ధర్మసాక్షినే నమః, ఓం స్వయంభో విశ్వకర్మణే నమః. అక్షతలు తీసుకొని ఎడమవైపు ఒకసారి కుడివైపు ఒకసారి వేసుకోండి. ఓం ఉత్తిష్టందవోదవిశాయ ఆదేవో మారకాః ఏదే సావిర్హోరేణ బ్రహ్మకర్మ సమాహవే ప్రాణాధాశమ్య. కుడి చేత్తో ముక్కును జాగి పట్టుకోండి. ఓం భోహం ఓం భవః ఓం శివః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యో ఓం దక్ష వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాద్ పాపో జ్యోతి రసామృతం బ్రహ్మ ఆపోర్భువస్సః. శుభాభ్యాం శుభే శ్రావణే మహాతేరే మహావిశ్వకర్మ ఆగ్నేయ బృహత్తమానస్య అద్య బ్రహ్మణః ఆదివ్రాధేకస్య బ్రహ్మకల్పే వైవస్వతోనోందరే కలియుగే మృగోపార్యంబో దేవే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ శ్రీ దుర్గాదేవతమండప సన్నిధౌ సమస్త దేవతాదేవ బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీయుజమాసే శుక్లపక్షే చవితే దినమ్యాధాం లక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళాం విశేషణావిష్టాయాం శుభసితో శ్రీమాన్ శ్రీమదాం గోత్రోద్భవస్యాః గుజ్జునోళ్ళ బ్రహ్మజగో అంతే కదా, గుజ్జునోళ్ళ బ్రహ్మజగోత్రోద్భవస్య లెక్కర శంకరేనామధేయస్య లక్ష్మీనామదేవ్య యజమానస్య ధర్మపత్నీ సమేతస్యాః యజమానస్యైకకుమారస్య వెంకటేశనామధేయస్య సంధ్యారాయణామదేవ్యాః సంధ్యారాయణామదేవి యజమానస్య ధర్మపత్నీ సమేతస్య శ్రీరామనామధేయస్య ఆధ్యానామదేవ్యాః గోత్రం తాళ్ళమల్లన్న బ్రహ్మజోత్రోద్భవస్య భీరప్రభాకరనామధేయస్య స్వర్ణలతా నామదేవ్యాః శరత్నామధేయస్య యజమానస్య కుమారస్య రమ్యానామదేవ్యాః మిషితానామదేవ్యాః మీ గోత్రం కటక శరణమల్లన్న బ్రహ్మరజగోత్రోద్భవస్యాః నాన్నగారి పేరు చెప్పండి. ఆకుల రాయనామధేయస్య శాంకరీనామదేవ్యాః అజయ్ కుమార్ నామధేయస్య ఇందుమతీనామదేవ్యాః ఆధృతీనామదేవ్యాః అశోకవర్ధన్ నామధేయస్య అన్నపూర్ణానామదేవ్యాః సాయి నీరజనామధేయస్య వైష్ణవీనామదేవ్యాః మీ గోత్రం ఐరన్ మల్లన్న బ్రహ్మగోత్రోద్భవస్య మోటపరుగుల శ్రీనివాస్ కదా, మోటపరుగుల మల్లేశనామధేయస్య తిరుమలానామదేవ్యాః యజమాన సర్వవద్దే సమేతస్య పిల్లల పేరు చెప్పండి. సాయి తేజనామధేయస్య సహర్షనామధేయస్య మోటపల్ ఇంకా ఉన్నారా? మల్లమ్మ నామదేవ్యాః మోటపలుకుల ద్రవినామధేయస్య సరోజానామదేవ్యాః కొత్తపల్లి శ్రీరామ్ నామధేయస్య సంధ్యానామదేవ్యాః కర్ణాల కిరణ్ భావనామధేయస్య రమాదేవి నామదేవ్యాః ఎర్రభేని సదానంద నామధేయస్య వరలక్ష్మీ నామదేవ్యాః ధర్వాశంకరయ్య నామధేయస్య సరస్వతీ నామదేవ్యాః భోయిన మల్లయ్య నామధేయస్య లక్ష్మీ నరసింహ నామదేవ్యాః భోయిన సతీష్ నామధేయస్య నివేదికా నామదేవ్యాః లెక్కలకాంతయ్య నామధేయస్య శోభారాణి నామదేవ్యాः రేణునామధేయస్య శ్రీలతా నామదేవ్యాः కనకశంకరమ్మ నామధేయస్య యజమానస్య కుమారస్య మనోహర్ నామధేయస్య భువన రమేష్ నామధేయస్య రమాదేవి నామదేవ్యాः ఓధయ్యా నామధేయస్య నీలం చంద్రశేఖర్ నామధేయస్య మహేశ్వరీ నామదేవ్యాः ముఖ్యరాజకుమార్ నామధేయస్య సౌందర్యా నామదేవ్యాः గోర్లకుమార్ నామధేయస్య మౌనికా నామదేవ్యాः తోటరాములు నామధేయస్య సత్యవతీ నామదేవ్యాः కానగంటి సంతోష్ నామధేయస్య రేవతి నామదేవ్యాः గుమ్మల వెంకటేష్ నామధేయస్య సుమలతా నామదేవ్యాः మండ మహేష్ నామధేయస్య రిషిదా నామదేవ్యాः నాయకం రాజా నామధేయస్య శంకరమ్మ నామదేవ్యాः సురేంద్ర నామధేయస్య రమ్యా నామదేవ్యాः నరేంద్ర నామధేయస్య కోల నాగరాజ నామధేయస్య మల్లికా నామదేవ్య.